సో హాయ్ గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి BGMలో కొత్త సీజన్ అండ్ లాస్ట్ సీజన్ రాబోతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కంగారు పడకండి. సో అది సైకిల్లో లాస్ట్ సీజన్ అనమాట. అంటే మనకి ప్రజెంట్ సైకిల్ 6 అయితే నడుస్తుంది, అందులో సీజన్ 18 రాబోతుంది. సో కొత్త సీజన్ రాబోతుంది కాబట్టి టైర్ కూడా రీసెట్ అవుతుంది. సో కొత్త టైర్ రివార్డ్స్ ఏంటి మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసరికి మనం గోల్డ్ టైర్లో కనుక ఉంటే, సో గోల్డ్ టైర్లో ఈ అవుట్ఫిట్ అయితే మనకి రాబోతుంది అనమాట ఫ్రీగా. అండ్ నెక్స్ట్ ప్లాటినం టైర్లో వచ్చేసరికి ఈ అవుట్ఫిట్కి సంబంధించిన స్పెక్ట్స్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది. అండ్ నెక్స్ట్ మన డైమండ్ టైర్లోకి వెళ్తే మనకు రాబోతున్న గన్ స్కిన్ ఏంటంటే DBS gun skin అనమాట. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, స్కిన్ అయితే ఈ విధంగా ఉంటుంది. కానీ ప్రతిసారి ఇచ్చిన గన్స్కి ఇస్తున్నాడు DBS లేదా M249 వీటికి ఇస్తున్నాడు తప్ప AKMకో లేదా కొత్త గన్స్ సో వాటికి ఇస్తే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఏ స్టైల్లోకి వచ్చేసరికి ఈ మాస్క్ ఇస్తున్నాడు, ఇది మెడ దగ్గర పెట్టుకుంటారనమాట అది మాస్క్. అండ్ అలాగే ఏస్ మాస్టర్కి వచ్చేసరికి ఈ హెయిర్ స్టైల్ ఒక హెడ్ గేర్ అయితే ఇస్తున్నాడు, ఇది చూడడానికి బాగుంది. అండ్ ఫైనల్గా ఏస్ డామినేటర్ అండ్ కాన్కరర్. ఏస్ డామినేటర్లో వచ్చేసరికి మనకి ఈ అవతార్ ఫ్రేమ్ అయితే రాబోతుంది. అండ్ అలాగే కాన్కరర్ వచ్చేసరికి కాన్కరర్ ఫ్రేమ్ అనమాట. సో ఇవన్నీ మనకి నెక్స్ట్ సీజన్లో రాబోతున్న టైర్ రివార్డ్స్ అయితే. సో ఈ కొత్త సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవబోతుందంటే ప్రజెంట్ ఉన్నటువంటి C6S17 అనేది 23rd morning 5:30కి అయితే ఎండ్ అయిపోద్ది అనమాట. అప్పటి వరకు ఎవరైనా ర్యాంక్ పుష్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి ఆ సీజన్ అయితే లాక్ అయిపోద్ది. లాక్ అయిపోయి అదే రోజు మార్నింగ్ 7:30కి అంటే 23rd July 23rd morning 7:30కి ఈ కొత్త సీజన్ రాబోతుంది. సో ఇదే మనకి వీడియో సరికి ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టుకుని సపోర్ట్ చేయండి. అలాగే కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.